అయితే పెద్దన్న, ఈ ఊరు పేరు వీరన్న అని ఎందుకు వచ్చింది? వీరన్న అంటే ఏంటి?
ఆ,
ఇరుతండ గ్రామ పంచాయతీ.
ఓకే, ఆ, నడుస్తుంది.
ఆ, నా పేరు చందులాల్ నాయక్. ఆ, నాది బిఏ నైంటీ ఫైవ్లో. ప్రస్తుతం ఉద్యోగం లేదు, ఏం లేదు.
ఉమ్.
ఇది వ్యవసాయం చేసుకొని బతుకుతున్నా.
ఎందరు పిల్ల జిల్లలు?
ఆ, ఇద్దరు పిల్లలు, ఒక బిడ్డ. అయితే అది కొన్ని సంవత్సరాల నైజాం ప్రభుత్వం కాలం నాటి ముచ్చట అది.
ఆ,
ఆనాటి వర్షం పడకుంటే వేరే ఊరు వాళ్ళు అందరూ వచ్చి ఆ వీరుణ కాడ వచ్చి పెండతోటి కొడుతురు, ఆడ పూజ చేస్తురు, అన్ని సమస్యలు చేస్తురు అన్నట్టు అక్కడ.
ఆ, ఆ,
అప్పుడు వర్షం పడుతారు. అయితే అప్పుడు ఇక ఈ వీరుణ అనేది ఒకటి వి- విగ్రహం ఆడ ఉంది.
ఆహాహా.
ఆ కాడ కన్ని పాతిర్రు.
ఆ, ఆ.
ఇది వీరుతండ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంది అది.
ఉమ్, వీరన్న అక్కడ ఉన్నాడు.
ఆ వీరుడు అక్కడ వినుడు అక్కడ.
ఉమ్. అయితే జమాన్లో వర్షాలు పడకుంటే అక్కడ వచ్చి పూజలు పురస్కారాలు చేసేవాళ్ళు.
ఆ పూజలు పుష్కరాలు అవన్నీ చేస్తురు అట్లా.
ఉమ్. ఇప్పుడు ఏ
సనుల నుంచి కొన్ని నాలుగైదు ఊర్ల నుంచి వస్తురు ఇక్కడ.
ఓహో, సనుగుల కూడా వచ్చేటోళ్ళ?
ఆ సనుల వాళ్ళే పెట్టింది అది.
ఆ, సనుగుల వాళ్ళేనా?
ఆ.
ఇప్పుడు సనుగుల బార్డర్ ఇక్కడ నుంచి ఉంటుందా, అక్కడ నుంచి వీరూరు నుంచా?
ఇది ఇది సనుల ఏరియా, సనుల బార్డర్ ఇది.
ఆహా.
ఇది చందుర్తి మండలంలో వస్తుంది ఇది ఏరియా.
ఓకే ఓకే.
ఆ, ఈ శివారు గ్రామ మన సనుల శివారు.
ఉమ్. ఇప్పుడు ఎటు వెళ్తున్నావు?
ఇక్కడ ఏ, భూమి ఉంది నేరల కాడ, అడవి ప్రాంతంలో.
ఆ, ఆ, ఆ.
ఆడ పట్టలు కూడా దొరికినాయి. అవి పత్తులు వేద్దామని వె- వెళ్తున్నాం.
వచ్చిందా మరి ఇప్పుడు రైతు బంధు ఇచ్చిరా?
లేదు, దానికి రేత ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు. అది ఆ, లేదు, ఏదో ఆన్లైన్లో లేదు, ఏం లేదు.
ఉహు.
ఆ.
ఓకే, బుట్లై
ఎందుకంటే దున్నేవాందే భూమి అని అంటుండ్రు.
దున్నేవందే భూమి అంతే.
ఆ, అంతే. వేరుడెవడు గుంజుకోడు, తినడు.
ఇస్తా వస్తాయి ప్రొసీడింగ్ వచ్చి రాలేవా మొన్న కేసీఆర్ ఇయ్యలే?
అవి కొన్ని వచ్చినాయి, ఆన్లైన్లో ఉన్న వాళ్ళవి పట్టలు వచ్చినాయి, బుక్కులు వచ్చినాయి.
ఆ. బుక్కులు వచ్చినాయి.
ఆఫ్లైన్లో వాళ్ళే ప్రొసీడింగ్ ఇచ్చిండ్రు.
ప్రొసీడింగ్ ఇచ్చి ప్రొసీడింగ్ వచ్చిందంటే మీదన్నట్టే. ఇప్పుడు ఎవ- దానికి ఎవ్వరు ఆపే హక్కు లేదు.
ఆ, దానికి ఎవ్వరు ఆ, అదే అది.
ఎవరు ఆపే ఆపే హక్కు లేదు.
ఉమ్.